తిరుపతిలో ఏం జరుగుతోంది? హిందూ ధర్మ ప్రచారానికి కేంద్ర బిందువుగా భావిస్తున్న తిరుమల తిరుపతిలో సనాతన ధర్మానికి టాప్ ప్రయారిటీ లేకుండా పోయిందా అనే చర్చ నడుస్తోంది. వైసీపీ హయాంలో తిరుపతి కొండ కిందనే ముంతాజ్ హోటల్ పేరిట భారీ హోటల్ నిర్మిస్తున్నారని, అది కనుక జరిగితే తిరుమల ప్రాశస్త్యం దారుణంగా దెబ్బతింటుందని జనసేనాని పవన్ కళ్యాణ్ నుంచి అటు చాలామంది ఆధ్యాత్మికవేత్తల వరకు కూడా నిరసనలు తెలిపారు. నిరసనల దెబ్బకు అనుమతులు ఆపేసినట్టుగా వార్తలొచ్చాయి. ఆ తర్వాత మళ్లీ అనుమతులిచ్చారని, అక్కడ వారనుకున్న పద్ధతిలోనే హోటల్ నిర్మాణం కొనసాగుతోందన్న విమర్శలు తాజాగా వినిపిస్తున్నాయి. పవిత్రమైన తిరుపతి క్షేత్రం కాస్త అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతోందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి తిరుపతిలో నిజంగానే ముంతాజ్ హోటల్ పురుడు పోసుకుంటోందా?
అనుమతులు రద్దయ్యాక మళ్లీ నిర్మాణం ఎలా? ముంతాజ్ హోటల్ ట్రైడెంట్గా ఎందుకు మారింది? సనాతన ధర్మానికి ముప్పేమైనా వచ్చిందా? తిరుపతిలో ఏం జరిగినా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, అది ఓ రకంగా ప్రపంచ వార్తై కూర్చుంటుంది. ముంతాజ్ హోటల్ విషయంలోనూ అదే జరిగింది అంటున్నారు. ఏపీలో అభివృద్ధితో పాటు ఆధ్యాత్మిక వాతావరణం మెరుగుపడేందుకు చంద్రబాబు నాయుడు సర్కారు చర్యలు తీసుకుంటున్నామని చెబుతోంది. కానీ తిరుపతిలో జరుగుతున్న తతంగం చూస్తే అందుకు భిన్నంగా జరుగుతోంది అంటున్నారు. తిరుమల శ్రీవారి దివ్యక్షేత్రంలో స్టార్ హోటల్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ సాధువులు చేస్తున్న నిరవధిక నిరాహార దీక్ష రాజకీయంగా మంటలు రేపుతోంది. ఈ నేపథ్యంలో ఒబెరాయ్ గ్రూప్కు కేటాయించిన 20 ఎకరాల స్థలాన్ని వెనక్కి తీసుకోవాలని ఇప్పటికే టీటీడీ బోర్డు తీర్మానం చేసింది. అయితే స్టార్ హోటల్ నిర్మాణం మాత్రం 250 కోట్ల ఖర్చుతో శరవేగంగా సాగుతూ ఉండడం విశేషం. తిరుమల పవిత్రతకు భంగం కలుగుతుందని రోడ్డెక్కిన ఏపీ సాధు పరిషత్ ఆమరణ దీక్ష ఇప్పుడు మరో చర్చాంశంగా మారుతోంది. ముంతాజ్ హోటల్కు రద్దయిన అనుమతులు ట్రైడెంట్ హోటల్కు ఎలా ఇస్తారనే ప్రశ్నలకు ప్రభుత్వం ఏం చెబుతుందనేదే ఆసక్తికరంగా ఉంది. ఏపీ సాధు పరిషత్ పేరుతో జరుగుతున్న ఆందోళనను చంద్రబాబు నాయుడు సర్కారు ఎలా పరిష్కరిస్తుంది? పవన్ కళ్యాణ్ దీనిపై ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు అనే చర్చ నడుస్తోంది. శ్రీవారి కొండ ఎక్కే ముందు అలిపిరి పరిధిలో ఈ ముంతాజ్ హోటల్కి అనుమతులు ఇచ్చారు. అలిపిరికి 4 కిలోమీటర్ల దూరంలో శేషాద్రి పర్వతం అంచున నిర్మాణం కొనసాగుతోంది. 2021లో ఒబెరాయ్ గ్రూప్కు 20 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తూ అప్పటి జగన్ సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. 2007 సంవత్సరం నుంచే తిరుమల తిరుపతి ప్రాంతాన్ని దివ్యక్షేత్రంగా పరిగణిస్తున్నారు. దివ్యక్షేత్రంలో వెలిసే నిర్మాణాలు గాని, అక్కడ శిక్షణ లేదా ధర్మరక్షణ కోసం చేసే ఏ కార్యకలాపాలైనా కూడా సనాతన హిందూ ధర్మం పరిధిలోనే ఉండాలి అనేది ఓ నియమం. ఈ క్రమంలో ఆ స్థలాన్ని జగన్ హయాంలో కార్పొరేట్ సంస్థలకు కేటాయించి రాయలసీమలోనే తొలిసారిగా ఓ భారీ స్టార్ హోటల్కి అనుమతించారు. దీంతో అక్కడ 7 స్టార్ హోటల్కి అనుమతులు లభించాయి అంటున్నారు.
ఇక్కడ తయారయ్యే 7 స్టార్ హోటళ్లు రాయలసీమకు, మరి ముఖ్యంగా తిరుపతికి వచ్చే ఏ ప్రాంత టూరిస్టులకైనా అనుకూలంగా ఉంటుందని, దీనివల్ల రాయలసీమలోనే పర్యాటకం అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే జగన్ అనుమతులిచ్చేశారట. కానీ అక్కడ ఏర్పాటయ్యే హోటల్కు ముంతాజ్ అనే పేరు ఉండడంతో అది ముస్లింలకు అప్పగించిన సంస్థ అనే భావన తొలుత వ్యక్తమైంది. అందువల్ల భవిష్యత్తులో అక్కడ అనవసరపు ఉద్రిక్తతలు చోటు చేసుకుంటాయని, అది ఈ ప్రాంత అభివృద్ధికే కాక తిరుపతి క్షేత్ర పవిత్రతను కూడా దెబ్బతీస్తుందని ఆందోళన వ్యక్తమైంది. అటు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడే కాక పవన్ కళ్యాణ్ కూడా సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రచారం చేశారు. తిరుపతి క్షేత్రం నుంచే ఆ పని జరుగుతుందన్న భావన కల్పించారు. చంద్రబాబు నాయుడు కూడా తిరుపతిలోనే ప్రక్షాళన మొదలవుతుందని, అది అంచెలంచెలుగా మిగతా రాష్ట్రానికి, మిగతా ప్రభుత్వ విభాగాలకు విస్తరిస్తుందని చెప్పారు. కానీ తీరా ప్రభుత్వం ఏర్పాటయ్యాక అదే స్థలంలో మళ్లీ అదే హోటల్కు అనుమతులివ్వడం ఇప్పుడు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. ఇక ముంతాజ్ హోటల్ కాస్త పేరు మార్చుకుని ముందుకొచ్చింది అంటున్నారు. ఇక్కడ హోటల్ని వ్యతిరేకిస్తూ గత ఏడాది నవంబర్లో సాధువులు ఆందోళన చేశారు. దీంతో ముంతాజ్ హోటల్స్ నిర్మాణం అక్రమమని నోటీసులు జారీ చేసిన తుడా డిసెంబర్లో ట్రైడెంట్ హోటల్స్ పేరుతో నిర్మాణానికి ఓకే చెప్పింది. ఈ మేరకు అనుమతులు ఉన్నాయని చెబుతూ స్టార్ హోటల్ నిర్మాణం తిరిగి ప్రారంభమైంది. గతంలో ఇదే స్థలాన్ని 2014-19 మధ్య అప్పటి చంద్రబాబు సర్కార్ దేవలోకం ప్రాజెక్టుకు కేటాయించడం గమనించవలసిన అంశమని అంటున్నారు కూటమి అభిమానులు. తిరుమల తిరుపతిలో ఆధ్యాత్మికానికి సంబంధం లేని ఎలాంటి ఇతర ప్రాజెక్టులకు అవకాశం లేకుండా చంద్రబాబు అలా దేవలోకానికి ఆ ప్రాంతాన్ని కేటాయించారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం మారిపోయింది. జగన్ వచ్చిన తర్వాత 20 ఎకరాల స్థలాన్ని ఒబెరాయ్ గ్రూప్కు కేటాయించారు. వాళ్లే ముంతాజ్ హోటల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అయితే పేరును బట్టి అక్కడ ఇస్లామిక్ కార్యకలాపాలు జరుగుతాయని, అది ఈ ప్రాంతానికి మంచిది కాదన్న ఆందోళన వ్యక్తమైంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని చంద్రబాబు సర్కారు నిర్ణయంతో తుడా ఆధ్వర్యంలో అనుమతులు రద్దయ్యాయి. ఇప్పుడు అదే హోటల్కు ట్రైడెంట్ అనే పేరు మాత్రమే మార్చి యథావిధిగా ముందుకు వెళ్లడం ఆందోళనలకు దారితీస్తోంది. మరి పేరు మార్చినంత మాత్రాన ఒబెరాయ్ హోటల్ వాళ్ల ఎజెండా మారుతుందా అంటే లేదనే చెప్పాల్సి ఉంటుంది. 66 ఏళ్ల పాటు ఈ స్థలాన్ని వారు లీజుకు తీసుకున్నారట. వారిది పక్కా వ్యాపారం. రాయలసీమలో తొలిసారిగా 7 స్టార్ హోటల్ నిర్మాణం జరిగితే అది ఒబెరాయ్ వారి లాభాపేక్షకే పనికొస్తుంది తప్ప తిరుపతి పవిత్రతకు ఏ విధంగా ఉపయోగపడుతుందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాము ఇచ్చిన వాగ్దానాలు గుర్తుకొచ్చి కాని లేదా సనాతన ధర్మానికి విఘాతం కలుగుతుందని గాని భావించి చంద్రబాబు సర్కారు రద్దు చేసుకోవడాన్ని అంతా స్వాగతించారు. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ నినాదానికి దక్కిన గౌరవంగానే భావించారు. కానీ సరిగ్గా సంక్రాంతి సమయానికే మళ్లీ అనుమతులు రావడం, పనులు మొదలవడం అనుమానాలకు మాత్రమే కాక సనాతనవాదుల్లో ఆందోళనలకు కారణమవుతోంది.
ఇక సనాతనవాదులు, ఏపీ సాధు పరిషత్ తాము ఈ నిర్మాణానికి వ్యతిరేకం కాదని, కానీ ఆ స్థలంలో మాత్రం వద్దని పట్టుబడుతున్నారు. దూరంగా ఉండే మరో ప్రాంతానికి తరలిస్తే తమకు అభ్యంతరం లేదంటున్నారు. మరోవైపు ఈ సాధు పరిషత్ ఆందోళనకు వైసీపీ మద్దతు పలుకుతోంది. ఇక వైసీపీ అధినేత జగన్ కూడా త్వరలో జిల్లా పర్యటన చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ క్రమంలో ఆయనకు ఈ ట్రైడెంట్ హోటల్ ఆందోళన అందివచ్చిన అస్త్రంగా మారుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ అలాంటి అవకాశాన్ని జగన్కు అందిస్తారా? చేజేతులా తమ ప్రభుత్వాన్ని బదనాం చేసుకునే అవకాశాలు ఇతరులకు ఇస్తారా? టీడీపీ నేతలు ఇచ్చిన మాటకు కట్టుబడి లేరనే అపవాదును మూటగట్టుకుంటారా? మొత్తానికి ఏపీలో ఏకపక్షంగా సాగిపోతున్న కూటమి ప్రభుత్వ పాలనకు తిరుపతి కేంద్రంగా మళ్లీ వివాదం రాజుకుంటుందా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరో అంశం ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు ముందున్న అంశం తాను గెలిచి సనాతన ధర్మాన్ని గెలిపిస్తాడా లేక తాను గెలిచి సనాతన ధర్మాన్ని ఓడేలా చేస్తాడా అన్న చర్చ మాత్రం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో దుమారం రేపుతోంది.